ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హుటాహుటిన ఢిల్లీ టూర్కి వెళ్ళారు. నరేంద్ర మోడీ గారిని, అమిత్ షా గారిని కలిసి ఆంధ్ర రాష్ట్రంలో ఒక భారీ కుంభకోణం గురించి ఈ రోజున వాళ్ళకి తెలియపరిచారు. ఆంధ్ర రాష్ట్రంలో సుమారు 4 లక్షల ఎకరాలు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు పంది కొక్కుల్లా దోచుకు తిన్నారు. ఇగో నా దగ్గర పక్కా ఎవిడెన్స్ ఉన్నాయని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఈ అంశాల గురించి నరేంద్ర మోడీ గారు, అమిత్ షాకి వివరించారు. ఒకటి రెండు కాదండి, ఏకంగా 4 లక్షల ఎకరాలట. సో ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఎంత ఎమర్జెన్సీ మీటింగ్ అవడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రంలో అమరావతి రాజధాని గురించి కూడా చర్చలు జరిపారు, పోలవరం గురించి కూడా చర్చలు జరిపారు, అంతకు మించి ఈ భారీ స్కామ్ గురించి చెప్పారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ఎంక్వైరీ చేయాల్సిందే. జగన్మోహన్ రెడ్డిని కనుక ఎంక్వైరీ చేస్తే కొంతమంది బడా బడా కీలక నేతలు, గతంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నటువంటి 5 సంవత్సరాల్లో బడా బడా నేతలు కొన్ని వేల ఎకరాలు దోచుకు తిన్నారు. ఇగోండి ప్రతిదీ రిపోర్ట్ అంటూ చంద్రబాబు నాయుడు గారు అమిత్ షా గారి దగ్గర, నరేంద్ర మోడీ గారి దగ్గర అలా పెట్టేశారు ఆ ఫైలు. సో ఆ ఫైల్లో ఉన్నటువంటి కొన్ని విషయాలు మీకు తెలియపరుస్తా. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పుకొని ల్యాండ్లు, ప్రభుత్వ భూములు వాళ్ళ టార్గెట్లు కదా, అసైన్డ్ భూములు ఏంటి, ఏదైతే ఏంటి, ఏ రకమైనా సరే ఇది ప్రభుత్వ భూమా, ఓకే, వెంటనే బెనామీని ఏర్పాటు చేసుకుంటాం, ఇది అతని మీద మీద ట్రాన్స్ఫర్ చేయడం, ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత అతనికి ఏదో పుట్టు పూర్వోత్తరాల నుండి ఆస్తులు సంక్రమించినట్టు తాతలు ముత్తాతల దగ్గర నుంచి అతనికి వచ్చింది, అతని దగ్గర నుంచి నేను కొనుక్కున్నట్టు క్రియేట్ చేసుకుంటాం. ఇలాగా పక్కాగా లింక్ డాక్యుమెంట్లు ఏర్పాటు చేశారన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే అంటే ఎంత పగడ్బందీగా 4 లక్షల ఎకరాలు కొల్లగొట్టారంటే ఒకసారి ఆలోచించండి. మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో 4 లక్షల ఎకరాలంటే మామూలు విషయం. ఆంధ్ర రాష్ట్రంలో సగం భూభాగాన్ని వీళ్ళు కబ్జా చేశారని చెప్పాలి. మరి ప్రభుత్వ భూములు ఇంత దారుణంగా దోచుకు తింటున్నా ఎవరికి పట్టనట్టున్నారంతే. చూసుకోండి, నిన్నగా మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏం చేశాడు, అడవి భూములు ఏం చేశాడో అవన్నీ బయటపడ్డాయి. ఇది చూసుకుంటే విజయసాయిరెడ్డి వైజాగ్ని ఏం చేశాడు అక్కడ అర్థమైంది. ఇక ఇల్లు చూసుకుంటే సజ్జల భార్గవరెడ్డి ఏదో ప్రభుత్వ భూములు అన్నింటిని ఏం చేశాడో అక్కడ అర్థమైంది. ఇలాగ ఎవరికి నచ్చిన కోణంలో ఎంత దొరికిన కాడికి దోచుకి మొత్తం అలా కబ్జా చేశారు. ఇక్కడ ఏంటంటే ల్యాండ్ని కబ్జా చేయాలంటే ఏ రకంగా ఉంటుంది, ఒక డబ్బు కనపడదు, ఏం కనపడదు, ఆ పేరు ఉందంటే ఇది ఎవరికి నమ్ముకున్న టైంలో మనకి అత్యవసర పరిస్థితులు అది అమ్మేస్తారు. అమ్మేసినప్పుడు ఏంటి, కావాల్సిన లక్షల కోట్లు వస్తాయి. ఇలాగా ప్రతిదీ ప్లాన్తో ల్యాండ్ స్కాములు జరిగినాయి అన్నట్టు పక్కా ఆధారాలతో ఈరోజు ఢిల్లీ పెద్దలు కలిశారు. అదైతే అది కాస్త పక్కన పెడితే ఇంకొకటి, ఢిల్లీలో జరిగిన విధంగానే లిక్కర్ స్కామ్ ఆంధ్ర రాష్ట్రంలో అంతకన్నా ఎక్కువగా లిక్కర్ స్కామ్ ఎక్కడ జరిగింది. జగన్మోహన్ రెడ్డి హయాంలో లిక్కర్ స్కామ్ దందా విపరీతంగా కొనసాగింది. కొన్ని కోట్ల రూపాయలు, ఒకటి రెండు కాదు, కొన్ని కోట్ల రూపాయలు లెక్కతో చెప్పాల్సినంత లేకుండా అవినీతి సొమ్మును అలా వెనకేశారు. దీంట్లో కూడా పక్కా ఆధారం, దీని మీద కూడా జగన్మోహన్ రెడ్డిని క్లియర్ కట్గా ఎంక్వైరీ చేయాల్సిందే అని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు ఢిల్లీ టూర్లో మొత్తం ఈ విషయాలు కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో ఒక పక్కన ల్యాండ్కి సంబంధించినటువంటి ఇవన్నీ కబ్జాలు, ఒక పక్కన ఈ మద్యం సంబంధించినటువంటి ఇది అక్రమ దందాలు, ఎటు చూసుకున్నా సరే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు?
ఆంధ్ర రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు రావణ రాష్ట్రంగా చేయడమే కాకుండా, ఆర్థిక సంక్షోభంలో నెట్టడమే కాకుండా, ఈ సంక్షోభం పేరుతో ఆంధ్ర రాష్ట్రానికి చూపించి జగన్మోహన్ రెడ్డి జోబులు మాత్రం ఫుల్లుగా నింపుకున్నాడంటూ పక్కాగా వస్తున్నటువంటి వార్తలు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఎంక్వైరీ చేయడం కోసం పర్మిషన్ కోసం వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి కనుక పర్మిషన్ కనుక వస్తే, ఎంక్వైరీ చేయడానికి పర్మిషన్ వస్తే రాష్ట్రంలో తీగలాగితే డొంక కదిలినట్టు అనేక అవినీతి కార్యకలాపాల చట్టాలన్నీ బయటపడతాయి. ఒక్క మాటలో చెప్పాలండి, ఎందుకంటే ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎవరిని కెలికినా ఏదో ఒక చిట్ట, వాళ్ళ పాపాల చిట్ట బయటపడుతూనే ఉంది. ఒకడు అదంటాడు, ఒకడు ఇటు అంటాడు, ఒకడు అటు అంటాడు, ఏదో ఒకటి ఏదో ఒక కోణంలో ప్రతి ఒక్క విషయంలో అవినీతి కార్యకలాపాలు చేసినట్టు విషయాలు వెల్లడవుతూ ఉన్నాయి. సో ఒక పక్కన అవి, ఒక పక్కన ఇప్పుడు land titling act, Jaganmohan Reddy land titling act పెట్టి ఈ యొక్క భూముల్ని స్వాధీనం చేసుకుంటాం, ఇలాంటి రకరకాలుగా చేయడం అదొకటి చేసాడు. ఇంకొకటి జగనన్న ఇళ్ల స్థలాల పంపిణీ ఉంది కదా, సెంటున్నర స్థలాలు, సెంటు స్థలాలు ఉన్నాయి కదా, ఇళ్ల స్థలాల పంపిణీలో భారీ స్కాములు చవి చూశారు. ఏ శాఖలో అయినా సరే ముఖ్యమంత్రి దగ్గర నుండి గెలిచినటువంటి 150 మంది వరకు ఎక్కడ చూసుకున్న ప్రతి దాంట్లో ఈ యొక్క జగనన్న ఇళ్ల పట్టాల స్కామ్లో భారీగా స్కాములు జరిగాయి. పేదవాడికి ఇల్లు స్థలాలు అయితే రాలేదు. ఎవరైతే పార్టీ జెండాలు మోసారో వాళ్ళకైతే వాళ్ళకెళ్ళి, అంతేకాకుండా కొన్ని కొన్ని భూములు అమ్మేసుకున్నారు అంటూ ఈ అంశాలు కూడా కొన్ని వార్తలు కూడా వచ్చాయి. ఇలాగ జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పాలనలో ప్రత్యేకంగా భూముల మీద ఎక్కువ శ్రద్ధ చూపించాడు. ఋషికొండ ప్యాలెస్లు కట్టాడు, గుర్తొచ్చిందా? ఒక్కసారి ఆలోచించండి, ప్యాలెస్ని కట్టాడంటే ఆంధ్ర రాష్ట్రంలో భూములు ఇంకెన్ని స్కాములు అయ్యి ఉంటే ఒకసారి ఆలోచించండి. ఋషికొండనే ఏలేయడానికి ప్రయత్నించాడంటే కొండనే ఏలేయడానికి కొంచెం వస్తే ఇక సామాన్యంగా కనబడేటువంటి ఈ భూములు ఒక లెక్క, అడవులు ఒక లెక్క, ఈ ఒక లెక్క. అంటే జగన్మోహన్ రెడ్డి అడుగుజాడలో అనేక మంది నడిచారు. ఇటు చూసుకుంటుంటే ఆంధ్ర రాష్ట్రంలో పథకాలు ఇస్తున్నా పథకాలు ఇస్తున్నా అని చెప్పి ఒక చేత్తో పథకం ఇవ్వడం, రెండో పథకం లాగేసుకోవడం, అంతే. సగం సగం పథకాలు ఇవ్వడం, కోతలు విధించడం, ఫైన్ల పేరుతో వసూలు చేయడం, ఇక ట్యాక్సుల రూపంలో మనం పే చేస్తూ ఉన్నాం, ఒక పక్కన అప్పులు ఊబులు కూర్చేయడం. ఏంటండి దీనివల్ల? ఇప్పుడు ఒక చోట అప్పు తెస్తా ఉన్నారు, ప్రజలకు పంచిపెట్టామంటున్నారు. వాళ్ళు రేపొద్దున ఏం చేస్తా ఉన్నారు, ఇదిగో అది తెచ్చాము, ఇది పెట్టాము, అది చేసాం కాబట్టి ఇదిగో ఈ ఫోన్ కాస్ట్ పెరిగింది, దీనికి ఒక GST మీద ఒక 2 రూపాయలు యాడ్ చేస్తున్నా, రేపొద్దున మీరు అందరు కలిపి కట్టేయండి అని ఇది అంటాడు. రేపొద్దున కరెంటు బిల్లు అంటాడు, కరెంటు బిల్లు ఇంకో 4 రూపాయలు పెంచుతున్నా, రేపొద్దున దాంట్లో మీరు కలిపి కట్టేయండి ఇంకోటి అంటాడు. అలాగా నిత్యావసర రేట్లన్నీ పెరిగిపోయినాయి. ఎందుకు పెరిగినాయి? అక్కడక్కడ అప్పులు తేవడం, అప్పులన్నీ మన మీద రుద్దేయడం, మనం ఏంటో చక్కగా ట్యాక్సులు కడతాం. మనకి ఇచ్చేది ఎంత? ఒక పథకం రూపంలో ఎంత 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 ఇచ్చి 3 రూపాయలు 4 రూపాయలు వడ్డీ వ్యాపారం చేసినట్టు వసూలు చేశారు. ఇది ప్రజలకి సూది గుచ్చిన, ఇంజక్షన్ చేసేటప్పుడు సూది గుచ్చుతారు చూసారా, ఆ గుచ్చినా సరే నొప్పి తెలియకుండా కొంతమంది డాక్టర్ సైలెంట్గా తీస్తారు చూసావా. అలాగే జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ స్లో పాయిజన్ ఇచ్చి చక్కగా విషం ఎక్కించి తీసాడు అంతే.
ఇలాగ ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి రాజకీయ వ్యవస్థ ఈ ప్రస్థానం ఇలా సాగింది. ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి గతంలోనే వేల కోట్లు సంపాదించడని చెప్పి అవినీతి ఆరోపణలతో అరెస్ట్ అయ్యాడు. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో భూ స్కాములన్నీ చేసాడు. ఇప్పుడు ఆ స్కాములు ఒకటే, ఈ లిక్కర్ దందా ఒకటే, ఇసుక దందాలు ఒకటే. ఏంటండి ఇది? ఆంధ్ర రాష్ట్రంలో మీరు పరిపాలన చేయడానికి వచ్చారా? 5 సంవత్సరాలు దోచుకోవడానికి వచ్చారా? దోచుకో దాచుకో పంచుకో అన్నట్టు 5 సంవత్సరాలు మీ పరిపాలన ఇలాగే సాగింది. ఎటు చూసుకున్న అవినీతి దందాలు, ఎటు చూసుకున్న పాప చిట్టాలే, ఇయ్యే కదా ఆంధ్ర రాష్ట్రంలో మీరు పరిపాలన చేసేదంతా ఇదే కదా. మళ్ళీ మాకు అధికారం ఎందుకు రాలేదు, ఈవీఎంలు పాల్టు, ఈవీఎంలు మోసం చేసిన అని మాట్లాడుతున్నారు కదా. ఎంత అవినీతులు చేసుకొచ్చి ప్రజల్ని ఎంత దారుణంగా మోసం చేసి ఏ రకంగా చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఈవీఎంలు మోసం చేసిన ఈవీఎంలు పాల్ట్ అని? ఈ ఒక్కసారి చెప్పి నేను ఒకసారి ఆలోచించండి. ఈ చెప్పినటువంటి వాల్యుబుల్ పాయింట్స్ ఒకసారి చూస్తే జగన్మోహన్ రెడ్డి ఎంత దారుణంగా దోచుకున్నాడని చెప్పి తెలిసిన తర్వాత ఎవడు మీకు ఓటేస్తాడు? ఏ రకంగా ఓట్లేస్తారు? ఈరోజు మళ్ళీ మీరు ప్రజలు నిందిస్తూ ఉంటారు, ఈవీఎంల మిషన్ పాల్ట్ అంటారు, మళ్ళీ ప్రజలే నిన్ను ముఖ్యమంత్రిగా కోరుకుంటున్నారని చెప్పి రకరకాలుగా రకరకాలు చెప్తూ ఉంటారు. కేవలం మీ గతంలో 150 160 సీట్లు ఇచ్చిన ప్రజలు ఈ రోజున కేవలం 11 సీట్లు ఇచ్చారంటే ఎన్ని అవినీతి స్కాములు చేసి ఉంటారు, ప్రజల్ని ఎంత ఇబ్బంది పెట్టి ఉంటారు, ప్రజల కోసం మీరు ఏది చేయకపోగా ప్రజల దగ్గర నుంచి దోచుకొని ఇంత చేస్తూ ఉంటుంటే మీకు మళ్ళీ అధికారం ఇస్తారా? అందుకే కదా ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సమర్థుడని తెలిసే కదా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషితో మళ్ళీ పెన్షన్లు యథాస్థితిగా 3,000 రూపాయలు ఉన్న పెన్షన్ 4,000 రూపాయలు, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం, మా భూములు మేము కాపాడుకోవడం ఎన్ని జరిగింది. అదే నువ్వు కనుక ముఖ్యమంత్రిగా ఉంటుంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కొనసాగేది. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా పేరుకు మాత్రం భూములు మాయి, మా ఆస్తులన్నీ నీ దగ్గరే ఉండేవి. అదే స్కాము అదే స్కెచ్ చేసావు కదా, ఆల్రెడీ సగం భూమిని అంతా కొలగొట్టేసావు. ఇక ఏంటంటే నా సొంత భూమిని కూడా కొలగొట్టాలని చెప్పి ప్రయత్నాలు చేశారు. అంతే, ఎలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా నా భూమి కూడా నీదన్నట్టు చేయాలని చెప్పి ప్రయత్నించావు. ఈరోజు కర్మ ఎవరిని విడిచిపెట్టలా, మొత్తం ఏదైతే మనం చేసామో అవన్నీ వడ్డీతో సహా తిరిగి ఇచ్చేసి ఈ రోజున 11 సీట్లు పరిమితం అయ్యారు. ప్రతిపక్షం కూడా లేకుండా పోయింది. ఈ రోజున మీ యొక్క అవినీతి చట్టాలన్నీ ఎక్కడ రివీల్ అవ్వాలో అక్కడ రివీల్ అవుతున్నాయి. రాబోయే రోజులు ఖచ్చితంగా మీ మీద ఎంక్వైరీ అయితే చేస్తే ఇంతకన్నా అవినీతి చట్టాలు రోజు కూడా బయటపడతాయి. సో ఇప్పటికైనా ప్రభుత్వం చేసినటువంటి యొక్క ప్రతి విషయానికి ఒకసారి సపోర్ట్ చేయండి. అవినీతి చట్టాలుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు అవినీతి పరులందరినీ కఠినంగా శిక్షించాలి. మన రాష్ట్రాన్ని మనం కాపాడుకుందాం. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.